శరత్ వాళ్ళ ఇంటికైతే ఒక ఆయన వస్తాడు. ఆయన వచ్చి గంగ మేడం, గంగ మేడం అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న శరత్ వాళ్ళ పేరెంట్స్ అయితే ఎవరు మీరు, గంగ మేడం అంటున్నారేంటి, ఇంట్లో ఎవరు లేరు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి గంగ వస్తుంది. అదేంటి సార్, అదిగోండి గంగ మేడం అక్కడే ఉన్నారు, గంగ మేడం మీతో మాట్లాడడానికి వచ్చాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే శరత్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి తన పేరు గంగ కాదు జాహ్నవి అని చెప్పి అక్కడ ఉన్న ఆవిడ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అతనైతే లేదు గంగ మేడం నా కళ్ళెదురుగా కనిపిస్తుంటే మీరు గంగ మేడం కాదంటారేంటి, గంగ మేడం మీరు హాస్పిటల్కి మీ కూతురు కోసం వచ్చారు కదా, మీ కూతురు ఎవరో నాకు తెలుసు మేడం, అందుకే మీకు నిజం చెప్పడానికి వచ్చాను అని చెప్పి అతను అంటాడు. ఇక ఆ మాట విని శరత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న శరత్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ఆయన అయితే గంగ మేడం మీ కూతురు ఆ రోజు చనిపోయిందని చెప్పారు కదా, లేదు మేడం అదంతా అబద్ధం, ఇదిగోండి మీ కూతురు బ్రతికే ఉంది, ఈ అమ్మాయే ఈ పాపే మీ కూతురు, మీరు కన్న కూతురు మేడం అని చెప్పి అతను అంటాడు. ఆ మాట విని గంగ ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదిగోండి మేడం ఈ పాపే ఈ పాపే మీరు కన్న కూతురు అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. ఇక అది చూసి గంగ వెంటనే పరిగెత్తుకుంటూ ఆ పాప దగ్గరకు వెళ్ళి పాప అంటూ తననైతే దగ్గరకు తీసుకుంటుంది. అది చూసి శరత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక శరత్ అయితే గంగని చూసి తనని ఆపాలని అనుకుంటాడు. అయినా సరే గంగ ఆగకుండా అమ్మాయి మీద ప్రేమ కురిపిస్తూ ఉంటుంది. అది చూసి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి జాహ్నవి ఏం చేస్తుంది, జాహ్నవి గంగగా మారడం ఏంటి, అసలు ఏమైంది అని చెప్పి వాళ్ళందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న గంగ మాత్రం ఆ పాపను పట్టుకొని పాప అంటూ ఏడుస్తూ తనైతే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసి శరత్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక శరత్ వాళ్ళ అమ్మ నాన్న అయితే అసలు ఏంట్రా శరత్ ఇది, తినని జాహ్నవిని గంగ అంటున్నారేంటి, గంగ అనేసి తనకు ఒక పాప ఉంది అని అంటున్నారేంటి, అసలు ఏమైంది అని చెప్పి శరత్ వాళ్ళ అమ్మ నాన్న అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న శరత్ అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక తనైతే కంగారు పడుతూ మౌనంగా ఉండిపోతాడు. దాంతో అక్కడ ఉన్న గంగ మాత్రం తన కూతుర్ని చూసిన ఆనందంలో తనైతే చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please subscribe our channel.